వైజాగ్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే అన్నమాట. పూరిలోనే సాంబార్ వేసుకొని తింటదంట. డాడీ కావాలా అని అడుగుతుంది. అంటే కిందకు వచ్చి మా నాన్న తాట తీస్తాను. ఇంకా ఈరోజు వైజాగ్ నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు కదా, మా అమ్మ వెళ్తున్నారు ఉన్నాయి. ఇందులో బిర్యానీలు ఉన్నట్టు ఉన్నాయి.
వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడే వాటర్ వేసాను అనమాట.
పోయింది ఇగోండి.
తింటాను కొంచెం బియ్యం పెసరపప్పు.
అయితే మేము మా వెళ్తున్నాం. యాత్ర జరుగుతుంది చూడండి, అలా ఉన్నారు జనాలు. సో బాగుంది చూడటానికి. ఇలా అంతే ఉండాలి, ఫుల్ ఉండకూడదు. Hi say hi. ఇంటికి వచ్చి మా ఫేవరెట్ సాంబార్ ఇడ్లీలు తినేస్తున్నాం.
ఇంకా డాడీ తీసిన డ్రెస్సులు అనమాట. చిన్నదానివి రెండు, పెద్దదానివి రెండు.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. టైం అయితే 8:45 అయింది. ఈరోజు 8:45 కల్లా స్నానాలు అయిపోయినాయి ముగ్గురు వాళ్ళు. గీతు పాప, నేను, మా లెనిషి పాప. మా ఆయన అయితే మార్నింగే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట బయలుదేరి. హాయ్ చెప్తున్నావా? చెప్పు, హాయ్ చెప్పు. బస్. ఇంకా వైజాగ్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ డే అనమాట. సో ఇప్పుడైతే కిందకి వెళ్దాం. ఫస్ట్ టిఫిన్ చేసేసి వచ్చేసిన తర్వాత ఇంకా చూద్దాం ఎక్కడికైనా వెళ్తే వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తుంటే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూడండి. ఇంకా గీతమ్మ కూడా రెడీ అయిపోయిందండి. పూరిలోనే సాంబార్ వేసుకొని తింటదంట. ఇంకా వెరైటీ పిల్ల అనమాట. మళ్ళీ కిందకి వెళ్ళాలి సాంబార్ తెచ్చుకోవడానికి. పద వెళ్దాం. కిందకి వెళ్ళి సాంబార్ వేయించుకొని వచ్చి పిల్లలిద్దరికి తినిపిస్తున్నాడు అనమాట. సాంబార్ విత్ పూరి కాంబినేషన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. గీత ఏమొచ్చి వాళ్ళ చెల్లి ఏడుస్తుంటే నీకు ఏటి కావాలి, అది కావాలి, ఇది కావాలి, డాడీ కావాలా అని అడుగుతుంది అనమాట. ఏదైనా ఉండకుండా కిందకు వచ్చారనమాట. కిందకు వచ్చి మా నాన్న తాట తీస్తాను. ఇద్దరు ఎత్తుకోమంటారు. ఇక్కడ ఎలా పని చేస్తారు చెప్పండి. ఏయ్ రండి, వెళ్దాం పదా, నేను తీసుకెళ్తాను షికారు. వద్దా? రా నువ్వు వచ్చి లేని లేని రా అమ్మ రా. ఇద్దరు ఒక్కొక్క నోటు తీసుకొని వచ్చి.
నేను హోటల్ అయితే ఖాళీ లేదు. ఇంకా ఇడ్లీ మా డాడీ ఇచ్చేసారనమాట, తీసుకొచ్చేసాను. సో ఇంకా అక్కడైతే ఒకరు అడిగారు అనమాట, ఎవరు అతను. సో మిమ్మల్ని వచ్చరికి ఒక యాడ్లో చూశాను, మీరు నిజంగా యాడ్ చేశారా లేదా, అది నిజమా జెన్యూనా అని చెప్పేసి. లేదండి నేను చేశాను, అది నిజమే, నేను కూడా రెగ్యులర్గా ఆ ప్రొడక్ట్స్ అనేవి యూజ్ చేస్తాను, నేను ఎక్కడికి వచ్చినా కూడా క్యారీ చేసుకొని వస్తాను కంపల్సరిగా, అవి జెన్యూన్ ప్రొడక్ట్స్ అనే చెప్పాను అనమాట. సో ఇలా ఒక యాడ్లో చూసి నన్ను గుర్తుపట్టి ఇలా అడగడం హోటల్ దగ్గర, అది మా డాడీ వాళ్ళ ముందు అనేది నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు ఆ యాడ్ ఏంటి ఏంటి అనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే తినేస్తాను, తినేసిన తర్వాత మాట్లాడతాను.
టిఫిన్ అయితే చేస్తానండి. యాడ్ కోసం చెప్తాను అన్నాను కదా, సో అది ఇదేనండి. ఆ Cureskin ప్రొడక్ట్స్ గురించి అడిగారు అనమాట, జెన్యూనా కాదా అని చెప్పేసి. ఎస్ అండి, జెన్యూన్ అండి. నేను 2 hours నుంచి వాడుతున్నాను. మీ అందరికీ ప్రతి వీడియోలో మ్యాక్సిమం షేర్ చేస్తాను. ప్రతి మంత్ కూడా ఎవరెవరో కొత్త వాళ్ళు వచ్చి ఇలానే అడుగుతారని చెప్పేసి రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను నేను యాక్చువల్గా.
ఇప్పుడు ట్రిప్ కూడా నేను తీసుకొచ్చాను అని అంటే మీరే అర్థం చేసుకోవచ్చు. నేను వాడితేనే కదా తీసుకొస్తా ప్రొడక్ట్స్, లేదంటే నాకేం అవసరం చెప్పండి, ఇంటి దగ్గర వదిలేస్తాను. ఇందులో ఒక 4 ప్రొడక్ట్స్ ఇస్తారండి, అవి మీకు పక్కన స్క్రీన్ లో పెడతాను ఏమేమి ఇస్తారని చెప్పేసి.
అయితే మనకి 4 ప్రొడక్ట్స్ అయితే వస్తాయండి. ఒకటి gentle cleansing face wash, next sunscreen, next ఇది మాయిశ్చరైజర్ అనమాట. సో రీస్ట్రక్చర్ క్రీము, ఇది వచ్చేసరికి కోజిక్ ప్లస్ క్రీము. ఇది నైట్ టైం యూజ్ చేస్తాను నేనైతే మాత్రం. మా పిల్లలు కూడా చూడండి తీసుకుంటున్నారు.
నాకు ఇచ్చినవే మీకు ఇస్తారని కాదు, ఎవరి ఫేస్ కి తగ్గట్టు వాళ్ళకి ఇస్తారనమాట. ఏం లేదండి, కిందనైతే డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తున్నా, Cureskin app link. First ఆ లింక్ అయితే డౌన్లోడ్ చేసేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మనకి అందులో కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు లైఫ్ స్టైల్ కోసం. అవి ఆన్సర్ చేసిన తర్వాత ఫ్రీ స్కిన్ అనాలిసిస్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. దానికి రూపాయి కూడా మనం పే చేసుకోక్కర్లేదు. అక్కడ మన ఫొటోస్ పెడితే అక్కడ ఫొటోస్ ని స్కాన్ చేసేసి మన ఫేస్ మీద ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది మొత్తం ఫ్రీ స్కిన్ అనాలిసిస్ లో చెప్పేస్తారు. సో ఈ Cureskin లో మనకి డర్మటాలజిస్ట్ డాక్టర్స్ అనేది ఉంటారనమాట, ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్. వాళ్ళు ఈ ఫొటోస్ ని పరిశీలించి మన ఫేస్ కి తగ్గట్టు ఇలాగ ఒక కిట్ అనేది రెడీ చేస్తారనమాట. నాకు వచ్చిందే మీకు రావాలని కాదు, ఎవరి ఫేస్ కి తగ్గట్టు వాళ్ళకి వస్తుంది అనమాట. కిట్ ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, 1500 రూపీసే అనమాట. దీనికి 5 బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, ఇంటికి ఫ్రీగా కిట్ డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ 3 మంత్స్ వరకు కిట్ వస్తుంది. నెక్స్ట్ ఆన్లైన్ లోనే మనం డాక్టర్ ని కన్సల్ట్ అయ్యి ఇంట్లోనే కూర్చొని ఈ ప్రాబ్లమ్ కి సొల్యూషన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో డైట్ ప్లాన్ ఇస్తారు. నెక్స్ట్ కిట్ ఇచ్చారని చెప్పేసి వదిలేరు అనమాట. 21 డేస్ కి డైలీ ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. మీ యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, మారాయా, లేకపోతే ఇంకేమైనా యాడ్ అయ్యాయా అన్నట్టు అన్ని కనుక్కుంటూ ఉంటారు అనమాట. ఇంకా మనకి ఏ ప్రాబ్లం అనిపించినా ఆన్లైన్ లో డైరెక్ట్ గా డాక్టర్స్ తో చాటింగ్ కూడా చేయొచ్చు. ఇవన్నీ బెనిఫిట్స్ ఇస్తారండి ఈ Cureskin వాళ్ళైతే. నాకు బాగా నచ్చి ఇంకా నా ఫేస్ కు కూడా ఈ ప్రొడక్ట్స్ అనేవి పడ్డాయి అనమాట. సో అందుకోసమే నేను స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయాను వీటికి. 2 ఇయర్స్ నుంచి వాడుతున్నానంటే మీరే అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇప్పుడు మన స్కిన్ అనేది ఎప్పటికి ఎలా ఉంటుందో తెలియదు అనమాట. ఈ బయట గాలి వల్ల ఇంకా గీసుకుని పోతే ఇంకా వైట్ మచ్చలు అలా అన్ని కనిపిస్తాయి. అలా ఏమి స్కిన్ అనేది పాడవకుండా ఉండాలి అంటే ప్రాపర్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ అనేవి మనం యూజ్ చేసుకోవాలండి. సో మీరు కూడా కంపల్సరీగా ఎవరైనా Cureskin వాడకపోతే మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీగా పడతాయి. ఎందుకంటే ఎవరి ఫేస్ కి తగ్గట్టు వాళ్ళకి ఇస్తారు కాబట్టి. మీకు రిజల్ట్ కూడా పెడతాను. ఒకప్పుడు ప్రీవియస్ గా నా పిక్స్ లో నా మచ్చలు మొహం మీద ఉన్నవి, ఇప్పుడు నా మొహం ఎంత క్లియర్ అయిందో మీరే చూడొచ్చు పిక్స్ వచ్చేసరికి. Cureskin అనేది మనకి ఫేస్ అండ్ హెయిర్ కి కూడా చూస్తారనమాట. అలానే నా Coupon code DHARANI100 ని యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. సో కిందనైతే లింక్ అయితే ఇస్తున్నాను, ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇంకా ఈరోజు వైజాగ్ నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు కదా, మా అమ్మాయిలు తొందర చూడండి.
20
అమ్మ ఫోటో తీస్తాను.
అది కాదు, ఆయిల్ షాప్.
సో ఇంకా డ్వాక్రా మీటింగ్ వాళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరూ వెళ్ళాలంట. సో అందుకు బయలుదేరింది, వెళ్తుంది.
ఇంకా మేమందరం ఇంట్లోనే ఉంటాం ఈరోజు. మన నలుగురం షికారు వెళ్దాం. నువ్వు వస్తావా? నువ్వు వస్తావా షికార్కి?
అయితే ఫోటోలు తీయతాను. ఇక్కడైతే బటర్ మిల్క్ ప్యాకెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇందులో బిర్యానీలు ఉన్నట్టు ఉన్నాయి. మా యాదగడు వెయిట్ చేస్తాడు, ఒక్కొక్క ప్యాకెట్ ఎత్తున్నాడు. ఆదర్శ నీకు ఒకటి ఇస్తారు కదా, రాయలు రాడాలి గ్రూప్లో జాయిన్ అయితే ఇస్తారు. సో ఇప్పుడైతే మా అమ్మ నరేంద్ర మోడీ గారి మీటింగ్కి వెళ్ళడం కాదు కానీ వంట తిప్పలు అయితే నాకు వచ్చాయి అనమాట. ఇంట్లో నేను వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేస్తాను, సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ఈరోజు డాడీ వాళ్ళ ఇంట్లో అన్ని రకాలు ఉన్నాయండి. క్యారెట్లు, టమాటాలు, ఉల్లిపాయలు, బంగాళదుంప తెస్తారు. సో జీడిపప్పు, మిల్ మేకర్తోనే అయితే మంచిగా వెజ్ బిర్యానీ దించుతాను ఈరోజు. ఇంకా లెనిషా పప్పు పడుకుండిపోయింది కానీ తను లెగిసేసరికి తనకి అన్నం కూడా వండేయాలన్నమాట. తన కోసం కొంచెం అన్నం పెడతాను. ఎలాగో క్యారెట్ కూడా కోస్తాను. క్యారెట్ ఒకసారి వేసినా తినలేదు. కందిపప్పును తనకి అన్నం పెట్టేద్దాం, ఒక పని అయిపోతుంది. సో ఇదండి, ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తాను. ఒరే హెల్రా. వచ్చేసరికి ఇక్కడ బిర్యానీ అయితే అవుతుంది, వెజ్ బిర్యానీ. ఇప్పుడే వాటర్ వేసాను అనమాట. ఇక్కడైతే పాపకి అన్నం పెట్టాను, కొంచెం బియ్యం పెసరపప్పు ఉడుకుతుంది. మరి కొంచెం కదా, అందుకోసమే కుక్కర్లో పెట్టలే, మామూలుగా పెట్టేసిన. పాపకైతే అన్నం తినిపించానండి, కొంచెం తిన్నది. ఇప్పుడైతే మేము బిర్యానీ తినేస్తున్నాం. బిర్యానీ అయిపోయింది ఇగోండి. సో యాక్చువల్గా మా అమ్మ కూడా రిటర్న్ వచ్చింది అనమాట. మీటింగ్ అనేది అసలు ఖాళీ లేదట వెళ్ళడానికి ఆటోలు, మళ్ళీ రిటర్న్ తిప్పారట కొన్ని ఆటోలు, ఇంక ఇంటికి వచ్చింది. అలా అయితే ఇందాక చికెన్ బిర్యానీలు, దమ్ బిర్యానీలు అని అనుకున్నాం కదా, అయితే పులిహోర బాక్స్ ఇచ్చారనమాట. ఆ బాక్స్ కూడా పట్టుకొచ్చింది మా అమ్మ. ఇంకా బిర్యానీ మాతో పాటు తినేస్తుంది అనమాట. ఇదంతా ఎందుకు జరిగిందంటే నేను వంట చేయాలని రాసి పెట్టింది అనమాట, అందుకు జరిగింది. అయితే మేము మా వెళ్తున్నాం ఎక్కడికి లేనిషా? హాయ్ చెప్పు, say hi first. Hi hi. So ఇంకా మా డాడీ పిల్లలకి బట్టలు తీస్తానన్నారనమాట. సో మమ్మల్ని తీసుకెళ్తున్నారు షికార్కి. సో ఈరోజు వ్యాంగ్ రుబ్బులు ఆడారు మా కోసం, బయటకు వెళ్తున్నాం అందరం కలిసి. సో ఇది అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ చేస్తా ఎక్కడికి వెళ్తాను అన్నది. ఓకే, చూస్తూ ఉండండి. ఇక్కడ మద్దిలపాలెం ఖాళీ లేదండి బాబోయ్, ఫుల్ ఉన్నారు జనాలు. అసలు ట్రాఫిక్ ఏం కాదు కానీ అందరు మనుషులందరూ అలా వెయిట్ చేస్తున్నారు అనమాట.
చూడు పోలీసులు చూడు, పోలీసులు చూడు.
అంటే వాళ్ళని బస్సుల్లో ఎక్కించుకొని తీసుకెళ్తారో ఏమో మేబీ. సో మేమైతే ఇప్పుడు సిఎంఆర్కి వెళ్తున్నాం, మద్దిలపాలెం సిఎంఆర్కి. యాత్ర జరుగుతుంది చూడండి, అలా ఉన్నారు జనాలు, పోలీసులు జనాలు. మద్దిలపాలెం సిఎంఆర్కి వచ్చేసిన. ఇక్కడ సంక్రాంతి కదా, సో పొంగల్కి సంబంధించిన థీమ్ అంతా పెట్టారు. అదే తీస్తారు పొంగల్ థీమ్ అనమాట. గీత్. సో బాగుంది చూడటానికి. కిడ్స్ వేర్కి వచ్చామన్నమాట. అప్పుడు ఏం చేస్తున్నావా? అప్పుడే సెలెక్ట్ చేసేసుకుంటాం మేమేమో, సరిపోయింది.
అసలు ఏం లేదు చిన్న కొద్ది పెద్ద సైజు దాంట్లో.
ఏ ఎవరైనా గౌన్లు నీళ్ళంతే ఉండాలి, ఫుల్ ఉండకూడదు.
పడిపోయి. లేని హాయ్, సే హాయ్. పిల్లలవి డ్రెస్సులు చేసి తీసుకుంటారు అనమాట. అలానే ఆదిగడ కూడా ఒక డ్రెస్ ఎంచడండి, సూపర్. పద పద పద.
సో ఇంకా అన్ని బట్టలు అయితే కొనేసారనమాట. ఇంకా బిల్లింగ్ అయితే వేయించేస్తున్నాం. పిల్లలకి రెండేసి జతలు తీశారు. అలానే డాడీ వాళ్ళు కూడా బట్టలు తీసుకున్నారు. అమ్మకు ఒక చీర, డాడీకి ఒక డ్రెస్, ఆదర్శకి ఒక డ్రెస్ అన్నట్టు. సో తీసుకొని ఇంకా బిల్ ఇస్తున్నాడు ఆదిగాడు. మేమైతే అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆ టైంకి పిల్లలు ఇద్దరు పడుకుని పోయారు. చిన్నదై పడుకుని పోయింది అనమాట, పెద్దదై కూడా కునికేస్తుంది. ఇంకా మా నాన్న ఎత్తుకున్నారు, దీన్ని నేను ఎత్తుకున్నా.
ఇంటికి వచ్చి మా ఫేవరెట్ సాంబార్ ఇడ్లీలు తినేస్తున్నాం అనమాట, ఆల్వేస్ ఫేవరెట్. సో ఇంకా బట్టలు కూడా మా ఆయనకి గట్ట చూపించాను, పిల్లలవి, ఆదిగడివి, అందరివి. సో అందరం ఫ్యామిలీ అందరితో మాట్లాడతాం, అత్తమ్మ వాళ్ళతో కానీ మా ఆయన వాళ్ళతో కానీ. తర్వాత ఇప్పుడైతే తినేస్తున్నా. అందరికీ చూపించి మీకు కూడా చూపించకపోతే బాగోదు కదా, కంపల్సరీగా చూపిస్తారు. తినేసిన తర్వాత ఫస్ట్ ఆకలేస్తుంది, అందుకే తినేస్తాను. లేదు లేదు.
28, 29, 31, 32, 32.
ఇంకా డాడీ తీసిన డ్రెస్సులు అనమాట. చిన్నదానివి రెండు, పెద్దదానివి రెండు. సాఫ్ట్ క్లాత్ తీసుకున్నా, ఇది బాగుంది. ఇది కొంచెం, ఇది పెద్దదానివి అనమాట. ప్యాంటు షర్ట్, ఇది గౌను. ఇంకా మరి నేను ఓపెన్ చేయను, ఇప్పుడే కవర్లో పెట్టాను ఓపెన్ చేసి, మరి ఇంకెందుకు, ఓకేనా? సింపుల్గా చూపించేసిన మీకు, ఓకే. ఈ డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది, హ్యాపీ అనమాట. ఇంకా వచ్చిన ఫస్ట్ డే, ఇంకా రేపు ఏం జరుగుతుందో చూద్దాం. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you, good night.